నేపాల్ ఇరవై ఐదు మంది మృతి, మూడు వందల మందికి పైగా గాయాలు. యువత దెబ్బకు ప్రభుత్వంలో ప్రకంపనలు. అసలేం జరిగింది? ఆందోళన ఎందుకు? సోషల్ మీడియా బ్యానే నిజంగా కారణమా? ఆందోళనల వెనక అసలు సంగతి వేరే ఉందా? యువత దేశ భవిష్యత్కు సంపద. వాళ్లు నిబంధనలు సృష్టించగలరు, బద్దలు కొట్టగలరు. యూత్కు కోపం వస్తే ఏం జరుగుతుందో, ఫలితం ఎలా ఉంటుందో నేపాల్ పరిణామాలు సాక్ష్యంగా నిలిచాయి. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై రగిలిపోయిన యువకులు ఆందోళన బాట పట్టారు. ప్రధాని కూడా పరారయ్యే రేంజ్ పోరాటం చూపించారు. ప్రస్తుతం అన్నింటికీ సోషల్ మీడియానే ఆధారమయ్యింది. అలాంటి సోషల్ మీడియాపై నేపాల్ ప్రభుత్వం బ్యాన్ విధించింది. ఫేస్బుక్, ట్విట్టర్, యూట్యూబ్ సహా సోషల్ మీడియాపై బ్యాన్. అవినీతికి వ్యతిరేకంగా యువత.